కాంగ్రెస్లో బీసీలకు న్యాయం జరుగుతుందనడానికి తానే ఉదాహరణ అంటూ మంత్రి vakiti srihari అన్నారు. తాను బీసీ బిడ్డను కాబట్టే కాంగ్రెస్ హైకమాండ్ తనకు మంత్రి పదవి ఇచ్చిందని అన్నారు. తనకు మంత్రిగా అవకాశం కల్పించిన హైకమాండ్ పెద్దలకు సీఎం రేవంత్ రెడ్డికి ఎప్పటికీ రుణపడి ఉంటా అంటూ ఆయన అన్నారు. గత ప్రభుత్వంలో మత్స్య శాఖలో జరిగిన అవినీతిపై ఆ శాఖ మంత్రిగా పరిశీలిస్తానని మంత్రి vakiti srihari స్పష్టం చేశారు. ఇక ఇదే అంశంపై మా మంత్రి వాకిటి శ్రీహరితో మా senior correspondent Srinivas face to face.
Vakiti Srihari ఉన్నారు. అలా ఎలా ఉంది మంత్రి పదవి చేపట్టినందుకు?
చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. నికాసైన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా కాంగ్రెస్ పార్టీ తలుచుకుంటే కౌన్సిలర్ స్థాయిలో ఉన్న నన్ను తీసుకొచ్చి మా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి మంత్రిని కూడా చేస్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీలో మాత్రమే సాధ్యం ఇది.
అంటే మీకు మంత్రి పదవి రావడానికి కారణం ఎవరంటారు?
కాంగ్రెస్ పార్టీని అంటిపెట్టుకుని ఉండడం, కాంగ్రెస్ పార్టీ సిన్సియర్ వర్కర్ కావడం.
ఇప్పుడు మీకు ఏదైతే పశుసంవర్ధక శాఖ కావచ్చు, ఫిషరీస్ కావచ్చు, ఈ రెండు గత ప్రభుత్వంలో అవినీతి అక్రమాలు జరిగినటువంటి శాఖ, ఆ శాఖను చేపట్ట చేపట్టారు. ఇప్పుడు ఆ శాఖలో ఉన్నటువంటి ఆ డొంకలన్నీ బయటకు తీస్తారు. ఎందుకంటే ఇప్పటికే పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. గత మంత్రి ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసినటువంటి తలసాని శ్రీనివాస్ యాదవ్ కావచ్చు, ఫిషరీస్కి సంబంధించిన వందల కోట్ల అవినీతి జరిగింది. ఆ ఫైల్ ఏమైనా మూవ్ చేసే అవకాశం ఉందా మీరు?
కూర్చుంటా, నేను కూర్చో ఎల్లుండి కూర్చుని కూర్చుంటా, కూర్చున్న తర్వాత చెప్తా ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలిసిన కాడికి నూటికి నూరు శాతం మనము ఆ చేపల కులంలో పుట్టిన వ్యక్తిగా, ఒక వెనుకబడ్డ జాతుల్లో పుట్టిన వ్యక్తిగా, నా ధర్మం, నా జాతులకు సంబంధించిన అంశాలన్నీ కూడా, అంతకంటే ముఖ్యంగా గతంలో నేను ఏదైతే కష్టకాలంలో పనిచేసి ఉంటినో అవే శాఖలుగా రావటం, మరి నేను కూడా రుణం తీర్చుకునే అవకాశం దొరికింది కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఓన్లీ డెవలప్మెంట్ కోణంలో ముందుకు పోవడం నూటి నూరు శాతం హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ ఉన్నందుకే నేను ఉన్నా, ఈడ వాళ్ళు ఉన్నందుకే నేను ఉన్నా కాబట్టి నూటి నూరు శాతం వాళ్ళని నాకు ఇచ్చిన శాఖల్ని ఇచ్చినటువంటి పార్టీకి పరిపూర్ణంగా న్యాయం చేసే విధంగా పోరాటం చేస్తాను.
అంటే యూత్ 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 యూత్కి ఏ విధంగా ఉండబోతుంది?
Thank you.
అంటే ఒక ఒక మాట చెప్పండి, ఒక మాట చెప్పండి.
రేవంత్ రెడ్డి నాకు
మీ మీ ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నటువంటి మీ సామాజిక వర్గ నేత బీజేపీ ఎంపీ ఏదైతే ఈటల రాజేందర్కి ఏం చెప్తారు మీరు? ఎందుకంటే కాంగ్రెస్లో సామాజిక న్యాయం దొరకట్లేదని చెప్పేసి ఈటల రాజేందర్ కూడా కామెంట్ చేసిండు కదా. ఇప్పుడు మీరు ఒక ముదిరాజు వ్యక్తిగా బి మంత్రి పదవి చేపట్టారు, అంటే ఈటల రాజేందర్కి ఏం చెప్తారు మీరు?
ఒక మాట చెప్పిన అన్న, మొన్న మూడు మూడు ఎమ్మెల్సీలు ఇచ్చారు, ఏదో ముగ్గురు మంత్రులు ఇచ్చారు. ఇంతకంటే పెద్ద ఎగ్జాంపుల్ నేను ఇంకేం చెప్పుందన్నా? నేను మళ్ళీ నాతో చెప్పిస్తావు. మొన్న మూడు ఎమ్మెల్సీలు, ఇప్పుడు మూడు మంత్రులు, సామాజిక న్యాయం చేసిందా లేదా అనా? ఈ దేశంలో ఒక ప్రకంపన బయటకు వచ్చింది. ఏంది? మా నాయకుడు రాహుల్ గాంధీ గారు అన్న మాట, is దేశ్ మే జితని జిన్కి ఆబాది హే ఉన్కు ఉతనా హిస్సే మిల్నా చాహియే. ఎవరు ఎంతో మీరెంతో మీకు అంత ఇద్దామనే ఆలోచన ఈరోజు స్పార్క్ అయిందన్న ఖచ్చితంగా
మీ మీకు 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 మొదటి నుండి సపోర్ట్ చేసినటువంటి మహబూబ్నగర్ ఎమ్మెల్యేలకు మీరేం చెప్తారు?
పరిపూర్ణంగా ఇది మాత్రం నిజం.
మొత్తము మూకుమ్మడిగా అందరూ కూడా మా శ్రీహరన్నకు మంత్రి పదవి ఇవ్వండి అని చెప్పి అడగడం, ఇస్తే మాకు ఎలాంటి అభ్యంతరం లేదు, మేమే ప్రపోజ్ చేస్తామని చెప్పి అడగడం నిజంగా గర్వకారణం. వాళ్ళందరూ కూడా మీ మీడియా ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తాను. Thank you.
Thank you. మొత్తంగా ఏదైతే కాంగ్రెస్లో బీసీలకు న్యాయం జరుగుతుంది అనడానికి ప్రత్యేకంగా నాకు మంత్రి పదవి ఉదాహరణ, అదేవిధంగా బీసీలకు ఎమ్మెల్సీలు కావచ్చు, అన్ని పదవుల్లో కూడా బీసీలకు కాంగ్రెస్లో న్యాయం జరుగుతుంది. అదే దీన్ని బీజేపీ నేతలు గమనించాలి అంటూ కూడా మంత్రి vakiti srihari చెప్తున్నారు. మరొక వైపు గత ప్రభుత్వంలో జరిగిన జరిగినటువంటి మత్స్యశాఖ సంబంధించిన అవినీ అవినీతికి సంబంధించి కూడా ఆ ఫైల్ని పరిశీలిస్తారంటూ కూడా ఆయన చెప్తున్న పరిస్థితి. దీంతోపాటు తనకు మంత్రి పదవి రావడానికి దోహదపడ్డ అంటే సహాయం చేసినటువంటి మహబూబ్నగర్ ఎమ్మెల్యేలు కావచ్చు, సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, పీసీసీ అధ్యక్షుడు అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలైతే కృతజ్ఞతలైతే మంత్రి vakiti srihari చెప్పారు. కెమెరామ్యాన్ శ్రీ శ్రీకాంత్తో Srinivas, mega nine T V, Hyderabad.